గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు రామ్దాస్ అథవాలే గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా రేపు ఉదయం తిరుపతి చేరుకోబోతున్నారు. అంటే అక్టోబర్ 4, 2025 తేదీ ఉదయం 8:30 గంటలకు ఆయన 4, 5, 6, 7 తేదీలలో మన ఆంధ్రప్రదేశ్ తిరుపతి మరియు విజయవాడ జిల్లాల్లో ఉంటారు. కార్యకర్తలు, ముఖ్య నేతలు, పార్టీ అభిమానులు, రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు, ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఉభయ తెలుగు రాష్ట్రాల తెలంగాణకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే వచ్చి మంత్రి గారితో నేరుగా కలవచ్చు, వారి సమస్యలు చెప్పుకోవచ్చు. మరియు ముఖ్యంగా ఈ పర్యటనలో భాగంగా Republican Party of India NDA కూటమిలో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వము చెవిటి వారికి, మూగి వారికి మరియు కాళ్ళు చేతులు లేని వారికి కొన్ని పరికరాలు ఉచితంగా అందజేస్తుంది. అది మన Social Justice cum Empowerment Minister వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే Republican Party of India National President కేంద్ర మంత్రి వర్యులు శ్రీ రామ్దాస్ అథవాలే గారు కూడా పాల్గొంటున్నారు. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అథవాలే గారి తరఫున మేము ఏపీ నుంచి కోరడమైనది. నా పేరు ND అజయ్ ప్రసన్న, South India General Secretary, Republican Party of India, Athawale. Thank you.